హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు అయితే మేము బళ్ళారికి వచ్చామన్నమాట. నైట్ బయలుదేరాము, ప్రొద్దున్నే దిగేసాము. ఇక అమ్మ అయితే బొరుగులకు కానీ అలాగే బజ్జీలు చేస్తాను అనేది. ఇక నేనైతే ఇక్కడ బొరుగులు నానబెడతా ఉన్నాను. ఇక బళ్ళారిలో ఎండలు అయితే మండిపోతున్నాయి. ఓ అమ్మో, బెంగళూరు కింద డబల్ ఉందండి ఎండలైతే. ఇప్పుడే అప్పుడే ఇక ఎనిమిది అయింది టైము, అప్పుడే ఎండలు మండిపోతూ ఉన్నాయి. చూడండి చెమటలు అయితే పట్టేస్తూ ఉన్నాయి. ఇంట్లో వంట కూడా చేయలేమన్నమాట, అలా ఉంది ఎండలు అయితే, అలా ఉన్నాయి ఎండలు. ఇవి మేము ఎన్ని రోజులు ఉంటామో తెలియదు ఈ ఎండల్లో. ఇప్పుడే అంటా ఉన్నారు మా పిల్లలు అయితే, నైట్ వచ్చారు, నైట్ వచ్చాము పిల్లలు అప్పుడే అమ్మ పోదాము ఎండలు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు. ఎందుకంటే మేము ఉండి వెళ్ళింది బళ్ళారిలోనేలే, కానీ మూడు సంవత్సరాలు మాకు అలవాటు అయిపోయింది కదా బెంగళూరులో ఉండి. ఇక ఇప్పుడు ఆ వాతావరణమే మాకు అడ్జస్ట్మెంట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఉండాలంటే కష్టం అయిపోయింది. చూడండి బట్టలు కూడా నానిపోతున్నాయి, అలా ఉందన్నమాట ఎండలు ఇక్కడ. చూడండి మా నాన్న అయితే శనివారము మేము లేచేపాటికి అప్పుడే మా నాన్న పూజ చేసి అప్పుడే డ్యూటీకి వెళ్ళాడు అనమాట. మా నాన్నకి పూజ అంటే చాలా ఇష్టము, చాలా ఇష్టంగా చేస్తారు పూజ అయితే. డైలీ చేస్తూ ఉంటారు పూజ గదంతా శుభ్రం చేసి డైలీ దీపరాజం చేస్తారు. శనివారం వచ్చిందంటే ఇలా పూజ చేసేస్తాడనమాట. ఇక చూడండి పూజ అయితే చేసేస్తాడు మా నాన్న. అమ్మా ఏం చేస్తున్నామ్మా?
మిర్చి వేస్తున్నాను బజ్జీలు.
వావ్, బజ్జీలు అంటే నా ఫేవరెట్ అనమాట. చాలా అంటే చాలా ఇష్టం నాకు బజ్జీలు అంటే. ఇక అందులో మా అమ్మ వేసిన బజ్జీలు అయితే నాకు చాలా ఇష్టము. చూడండి ఎంత బాగా వేస్తూ ఉందో మా అమ్మ అయితే బజ్జీలు. మా బళ్ళారిలో బజ్జీలు అంటే ఫేమస్ అండి. అప్పుడే ఒక ట్రిప్ అప్పుడే అమ్మ వేసింది అనమాట బజ్జీలు. చూడండి ఇదిగో, ఈ పచ్చిమిర్చి అనేది కారం ఉండదనమాట, ఇలాగే కొరకేయచ్చు. అదే ఆ బెంగళూరులో అయితే ఆ పచ్చిమిర్చి కొరకలేమన్నమాట. ఆ చిన్నవి కూడా అంత కారం ఉంటాయి, అందుకనే నాకు ఆ పచ్చిమిర్చి అంటేనే నచ్చవు. బజ్జీల్లో కొగ్గాన్ని బాగుంటుంది కదమ్మా?
బాగుంటాయమ్మా, సూపర్ ఉంటాయమ్మా.
చాలా బాగుంటాయి, నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇక తినేస్తాను ఇంకా నేనైతే. ఇక బజ్జీలు చేయడం అయితే అయిపోయింది. ఆకాష్, అవ్వ చేసిన వగ్గన్ బజ్జీలు ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
చాలా చాలా బాగుంది.
బాగున్నాయా? సూపర్ కదా. హాయ్ అండి, చూడండి ఇక బజ్జీలు అయ్యే వగ్గన్ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి, తింటా ఉన్నాము.
సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది ఒగ్గని బజ్జీలు అయితే. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇక నేనైతే టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ మీతో కలుస్తాను. నాన్న మా సబ్స్క్రైబర్లకు హాయ్ చెప్పినానా?
హాయ్.
మా నాన్న అయితే మా అమ్మని పెళ్లి చూపుల్లో చూడుకోకున్నట్లు చేసుకొచ్చినాడంట. ఎవరైనా ఇలా చేసుకున్నారా? ఇప్పట్లో ఎన్ని సాంప్రదాయాలు చూ చూసుకో చూడుకోకున్నట్లా చేసుకొచ్చినాడంట మా నాయన. ఫస్ట్ టైం చూసిండేది ఎప్పుడు మా నాన్న డైరెక్ట్ ఒకటేసారి ఎంగేజ్మెంట్లో చూసినాడంట మా నాన్న మా అమ్మనైతే. ఇప్పట్లో అలా ఎవరైనా చేస్తారా? అన్నీ ముందు ముందే అన్నీ జరిగిపోతాయి అన్నమాట. మా నాన్న ఎంతన్నా గ్రేట్ కదండి. కాదు నాన్న, నువ్వు అమ్మని చూడుకోకున్నట్లు ఎట్లా చేసుకుంటివి?
అమ్మ నా మా అమ్మ మా నాయన చూసి వచ్చినారు. వాడు ఒప్పుకునేదాకా నేను సరేలే మీరు ఒప్పుకున్నారు కాబట్టి నేను చేసుకుంటా అన్నాను.
అంటే నీకు చూడాలనిపించలేదా?
లేదు చూడ ఇంక వాడు ఒప్పుకున్నారు బాగుందని పాప అంటే అన్నాను.
అమ్మ బా అంటే నీకు నచ్చిందా?
నచ్చింది అంతే.
మీ అమ్మ మీ నాయన చూసి వచ్చిన తర్వాత నువ్వు ఎంగేజ్మెంట్లో చూసినావు కదా అమ్మని, అంటే నీకు నచ్చి నచ్చిందా మరి?
ఎంగేజ్మెంట్ చూసినాను. నచ్చింది, నచ్చింది అంతే.
అంతేనా అప్పట్లో? ఇక వీడియో అయితే ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.
Bye.